ఈ క్రొత్త నిబంధన ప్రారంభంలోనే మనకు క్రిస్మస్ పండుగతో ప్రారంభమైంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Without Christ there is no festival అన్నాడు భక్తుడు. అనగా యేసుక్రీస్తు ప్రభువారు లేకుంటే మనకి ఏ పండుగ లేదు. ప్రతి పండుగ యేసుక్రీస్తు ప్రభువారితోనే ప్రారంభమైంది. దేవునికి స్తోత్రం. అది మన జీవితంలో, క్రైస్తవ జీవితంలో కొత్త నిబంధన మనం ప్రారంభమవగానే క్రిస్మస్ పండుగతో, అనగా యేసుక్రీస్తు ప్రభు యొక్క జన్మతోని ప్రారంభమై. అయితే ఇక్కడ మనము ఇందాక చదువుకున్నాం, పాస్టర్ గారు ఏంటండి వారి వారిని కనును, వారిని వారిని కనును, వారిని వారిని కనుననే రాయింది, అసలు దీంట్లో క్రిస్మస్ సందేశం ఏముందని మనం ఆలోచన చేసినట్లయితే శ్రేష్టమైన క్రిస్మస్ సందేశం ఉంది. మన దేవుడు, మనం ఆరాధిస్తున్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు అనే దేవుడు చరిత్ర కలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. మన యేసుక్రీస్తు ప్రభువుకు చరిత్ర ఉంది. ఏదో హఠాత్తుగా వెలిగిన దేవుడు కాదు. చూడండి, చాలా చోట్ల తక్కువని ఈ దేవత ఎలా వచ్చింది అని చాలా మంది ఆలోచనలు పడతా ఉంటారు. కానీ ఈ లోకంలో దేవుళ్ళుగా దేవతలుగా పిలబడుతున్న వారికి చరిత్ర మరి ఎంతవరకు ఉందో నాకైతే స్పష్టంగా తెలియదు. కానీ ఒక క్రైస్తవ బోధకునిగా, సువార్తికునిగా, దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్న సేవకుడిగా యేసుక్రీస్తు ప్రభు దేవుణ్ణి ప్రకటిస్తున్నాను కాబట్టి యేసుక్రీస్తు ప్రభు అనే ఈ దేవుడికి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర మామూలు చరిత్ర కాదు. ఉదాహరణకు మీకు చెప్తాను. ఇప్పుడు ఈ మధ్యలో ఎవరినైనా నించోబెట్టి మీ నాన్నగారి పేరు చెప్పమంటే తక్కువని చెప్పేస్తారు. ఏంటండి తక్కువని చెప్పేస్తారు. ఓకే, మీ తాతగారి పేరు చెప్పండి, వెంటనే చెప్పేస్తారు. మీ ముత్తాత గారి పేరు చెప్పండి, కాస్త ఆలోచించి చెప్తారు. మీ ముత్తాత తాత పేరు చెప్పండి అని అంటారు. ఇప్పుడు చెప్పగలుగుతారండి ఎవరన్నా? అవకాశం ఉందా? అలాగని లేరా? మనం ఉన్నాముగా, మనం ఉన్నామంటే మన తాత తాత ముత్తాతలు ముత్తాతలు కూడా ఉన్నట్టే కదా. మరి వారి గురించి అనగా లేకపోతే వారి యొక్క డాక్యుమెంటేషన్ మన జ్ఞాపకం ఉందా? పోనీ ఎక్కడైనా డాక్యుమెంట్ అయ్యిందా అని మనం ఆలోచన చేస్తే కొన్ని తరాలు, ఒక పది తరాలు వెనక్కి వెళ్తే మనకి ఏ డాక్యుమెంటేషను ఉండదు. చూడండి, మీరు ఎవరైనా సరే ఒక భూమిని కొనాలన్నా, ఒక ఇల్లును కొనాలన్నా దాని రిజిస్ట్రేషన్కి వెళితే, లేకపోతే దాని మీద బ్యాంకు లోన్ తీసుకునే ప్రయత్నం చేస్తే వాళ్ళు ఏమడుగుతారండి? లింక్ డాక్యుమెంట్స్ అడుగుతారు. ఏమడుగుతారమ్మా?
అంటే ఈ భూమి ఇంతకు ముందు ఎవరు కొన్నారు, వారి వారు ఎవరి చేతిలో కొన్నారు, వారు ఇంకెవరి చేతిలో కొన్నారు, కనీసం ఒక ముప్పై సంవత్సరాలైనా దీనికి ఈ భూమికి చరిత్ర ఉండాలి, ఈ స్థలానికి చరిత్ర ఉండాలి, ఈ ఇల్లుకు చరిత్ర ఉండాలి. అప్పుడే ఇది డాక్యుమెంటేషన్ అవుతుంది, అప్పుడే ఇది సరైన భూమో కాదో తేలిపోతుందని. ఈ రోజుల్లో మనము ఏదైనా ఇల్లు మీద కానీ స్థలం మీద కానీ లోను కానీ లేకపోతే కట్టే ప్రయత్నం చేసినా ఆ బ్యాంక్ వాళ్ళు కానీ రిజిస్ట్రేషన్ దగ్గర ఏం అడుగుతారో తెలుసండి? లింక్ డాక్యుమెంట్స్ అడుగుతారు. అంటే కని ఖచ్చితంగా ఆ స్థలానికి ఆ ఇంటికి చరిత్ర ఉండాలి, గత కాలంలో ఎవరి చేతులు గుండా మారిందో చరిత్ర ఉండాలి. అప్పుడే ఆ స్థలానికి ఆ భూమికి లేకపోతే ఆ ఇంటికి విలువ ఉంటుంది. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారికి ఒక చరిత్ర ఉందండి. చరిత్ర మామూలు చరిత్ర కాదు, ప్రారంభము నుండి యేసుక్రీస్తు ప్రభు వారి చరిత్ర ఉంది. దేవునికి స్తోత్రం. ఎలా చెప్పగలరు పాస్టర్ గారు అంటే, ఇందాక మీకు చదివించాను, అబ్రహాము నుండి యేసుక్రీస్తు ప్రభు వరకు వంశావళి ఉంది. ఉందండి. ఇక్కడ మనకి ఇందాక రాయ అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యూదాను కనెను. అలాగా పదహారు వచనానికి వస్తే యాకోబు మరియా భర్త అయిన యోసేపును కనెను, ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. దేవునికి స్తోత్రం. ఇప్పుడు అబ్రహాము నుండి యేసుక్రీస్తు ప్రభు వరకు చరిత్ర ఉందా లేదా? నాన్న నాన్న తాత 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 మొత్తం డాక్యుమెంటేషన్గా ఇక్కడ మొట్ట మొట్టమొదటి అధ్యాయంలో లిఖించబడింది. మరి అబ్రహాము కన్నా ముందు చరిత్ర ఉందా? ఉంది కదండి. అబ్రహాము ఉన్నాడంటే ఇందాక చెప్పారు కదా, అబ్రహాం కన్నా ముందు చరిత్ర ఉంది కదా. మరి ఆ చరిత్ర ఎక్కడుంది? ఆది కాండం మీరు తీయండి, ఆది కాండం పదకొండవ అధ్యాయం, ఆది కాండము పదకొండవ అధ్యాయము పది నుండి ముప్పై వచనాలు మీరు తర్వాత చదువుకోండి. పది నుండి ఇరవై ఆరు వచనాల వరకు అబ్రహాము యొక్క చరిత్ర ముందు వరకు, అనగా షేము వరకు ఉంది. అబ్రహాము తాత తెరహు, తెరహు వాళ్ళ అబ్రహాము తండ్రి తెరహు, తెరహు వాళ్ళ తండ్రి తండ్రి తండ్రి, అలాగా మీరు ఇరవై ఆరు నుండి ఇలాగ వెనక నుంచి ముందుకు చదివితే పదో వచనం వరకు షేము వరకు వంశావళి ఉంది. ఇంతకీ షేము ఎవరు? ఎవరైనా చెప్పగలుగుతారా? అది ఎవరండి? నోవహు కుమారుడు. అనగా షేము నుండి ఆదాము వరకు వరకు కూడా చరిత్ర ఉంది. అది ఎక్కడుంది? తీయండి, ఆది కాండము ఐదవ అధ్యాయం, ఆదికాండము ఐదవ అధ్యాయం మొదటి నుండి చివరి వరకు చూడండి. ఆదాము వంశావళి గ్రంథం ఇదే. దేవుడు ఆదామునందు సృజించిన దినమును దేవుని పోలికగా చేశాడు. అక్కడి నుంచి మీరు చదువుకుంటూ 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 వస్తే వంశావళి ఉంటది. ముప్పై రెండవ వచనం వచ్చేసరికి నోవహు ఐదు వందల ఏండ్లు గలవాడే షేమును, పేరుందండి, షేమును హామును కన, అనగా ఆదాము నుండి నోవహు వరకు, షేము వరకు, షేము నుండి అబ్రహాము వరకు, అబ్రహాము నుండి యేసుక్రీస్తు ప్రభు వరకు. దేవునికి స్తోత్రం. నా ప్రభు అయిన యేసుక్రీస్తు అనే దేవుడు చరిత్ర కలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈయన ఏదో హఠాత్తుగా వచ్చి దేవుడైపోలేదండి. ఈయన వెనకాల చరిత్ర ఏ విధంగా లిఖించబడిందో అంతా కూడా డాక్యుమెంటేషన్ గా పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడింది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు అనే దేవుడు చరిత్ర కలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రైట్, ఈ చరిత్రలో యేసుక్రీస్తు ప్రభు వంశావళి పరిశుద్ధాత్మ దేవుడు లిఖిస్తూ లిఖిస్తూ ఉన్నప్పుడు అందరూ అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యూదాను కనెను అని అందరూ మగ పేర్లు అంతా రాయబడి ఉంటా ఉంటది. ఇక్కడ మొదటి అధ్యాయము నుండి పదహారవ అధ్యాయ పద మొదటి అధ్యాయము నుండి మొదటి వచనము నుండి పదహారు వచనాలు వరకు అందరూ మ్యాక్సిమం మగ పేర్లే ఉంటాయి. ఆ రోజుల్లో మగ పేర్లు చేతనే లిఖించబడేవారు ఆ కుటుంబ వ్యవస్థ అంతా కూడా. కానీ విచిత్రం ఏంటంటే ఈ మొట్టమొదటి అధ్యాయం మొదటి వచనం నుండి పదహారో వచనం వరకు ఒక ఐదుగురు స్త్రీల పేర్లు మనకు కనబడతాయి. ఎన్ని పేర్లమ్మా? ఐదుగురు స్త్రీల పేర్లు దేవుడు లిఖింపజేశాడు. అది ఒట్టిగా లిఖింప చేయలేదండి. దాని వెనకాల క్రిస్మస్ సందేశాన్ని దేవుడు దాచి ఉంచాడు. దేవునికి స్తోత్రం. ఆ ఐదు పేర్లు ఏంటో మీకు వివరంగా వివరంగా దాని గురించిన భావాన్ని చెప్పి ముగించేస్తాను. మొట్టమొదటిగా పేరు మనకి ఎవరు కనపడతారండి? తామార్. ఎవరు కనపడతారండి? తామార్. రెండవదిగా మనకి ఎవరు కనబడతారండి? రహాబ్. రెండవది అమ్మ రహాబ్. మూడవదిగా ఎవరు కనపడతారు? రూతు. నాలుగవదిగా ఎవరు కనపడతారు? బెత్షెబా. ఇక్కడ మనకి బెత్ ఊరియా భార్య అని రాయబడి ఉంటుంది, కానీ ఇంగ్లీష్లో బెత్షెబా అనేటటువంటి పేరును స్పష్టంగా రా రాశారు. నాలుగవ పేరు బెత్షెబా, ఐదవ పేరు మరియా. మీకు అందరు వివరం వివరంగా అర్థమయ్యే విధంగా చెప్తాను. అయితే ఈ సందేశం మీకు స్పష్టంగా అర్థం అవ్వాలంటే నేను చెప్తున్న ఆ క్యారెక్టర్స్ ఆయా చోట్ల స్పష్టంగా లిఖించబడి ఉన్నాయి. మీరు ఇంటికి వెళ్ళి ఆ బైబిల్లో ఉన్న వచనాలు ఖచ్చితంగా మీరు చదివితేనే మీకు అర్థమవుతుంది. ఈ ఆది కాండములో ఈ మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి నుండి పదహారు వచనాల్లో దేవుడు ఐదుగురు స్త్రీలను లిఖింపజేశాడు. అది మామూలు విషయం కాదు. ఆ రోజుల్లో మగవారి పేర్ల మీద డాక్యుమెంటేషన్ అయ్యాడు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు లిఖిస్తూ ఐదుగురు స్త్రీలను ఇక్కడ లిఖింపజేశాడు. అందులో మొట్టమొదటి స్త్రీ పేరు ఏంటంటే తామారు. ఎవరండి? తామారు. ఈ తామారు అనేటటువంటి పేరుకు అర్థం ఏంటంటే ఖర్జూరపు చెట్టు, లేకపోతే ఈత చెట్టు. చూడండి, ఖర్జూరపు చెట్టు, ఈత చెట్టు యొక్క ఫలాలు ఎంత బాగుంటాయండి. చప్పగా ఉంటాయా, చేదుగా ఉంటాయా, మధురంగా ఉంటాయా? ఆరోగ్యం అవి చాలా మధురంగా ఉంటాయి, తీయగా ఉంటాయి, ఆరోగ్యం. కానీ ఆ చెట్టును మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఏ విధంగా ఉంటుందండి? ఆ చెట్టు ముళ్ళతో ఉంటది. ఏ విధంగా ఉంటదండి? ముళ్ళతో ఉంటది. ముళ్ళతో ఉన్న చెట్టు మాత్రం మధురమైన ఆ ఫలాలు ఇస్తారు. అలాగే తామారు జీవితం కూడా అంతే. తన జీవితం అంతా కూడా ముళ్ళతో కూడిన జీవితముగా మారిపోయింది. కానీ ఆమె మాత్రం నీతిమంతురాలుగా లిఖించబడింది. దేవునికి స్తోత్రం. ఎలాగో మనం ఆదికాండం ముప్పై ఎనిమిది అధ్యాయంలో మొదటి నుండి చివరి వరకు ఈ తామారు గురించే ఉంటుంది. ఏ విధంగా ప్రారంభమైందో ఈమె జీవితం నేను జాగ్రత్తగా చెప్తాను, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి. యూదా ఎవరండి? యూదా ఒక స్త్రీని వివాహం చేసుకున్నాడు. ఆ స్త్రీని వివాహం చేసుకున్న తర్వాత యూదాకు ముగ్గురు మగపిల్లలు పుట్టారు. ఎంతమంది అమ్మా? ముగ్గురు మగపిల్లలు. ఆ ముగ్గురు మగపిల్లల పేర్లు ఒక్కసారి చదువుకుందాం. ఆదికాండం ముప్పై ఎనిమిదవ అధ్యాయం. ఆదికాండము ముప్పై ఎనిమిదవ అధ్యాయం. రైట్, చదువుతున్నాను చూడండి. ఆమె మర్ అక్కడ అను ఒక కనానీయుని కుమార్తెను యూదా చూచి ఆమెను తీసుకొని ఆమెతో పోయిన. ఆమె గర్భవతి కుమారుని కనగా అతడు వానికి ఏరు అని పేరు పెట్టాడు మొదటిగా. రెండవదిగా ఆమె మరలా గర్భవతి కుమారుని కన అతనికి ఓనాను అని పేరు పెట్టాను. మూడవదిగా మరలా గర్భవతి ఆమె షేలాను కనను, షేలా అని పేరు పెట్టాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ మూడు పేర్లు ఏంటి అని మనం ఆలోచన చేసినట్లయితే షేలా, ఓనాను, అలాగే ఏరు. ఏరు, ఓనాను, షేల, ఈ మూడు మీరు గుర్తుపెట్టుకోండి. ముగ్గురు మగపిల్లలు. ఈ ముగ్గురు కుమారులు పుట్టిన తర్వాత వీరికి వయసు వచ్చిన తర్వాత మొట్టమొదటి వ్యక్తికి పెళ్లి చేయాలనుకున్నాడు. ఎవరు? తండ్రి అయిన యూదా. అయితే ఏరు ఏరుకు వివాహం చేయాలనుకున్నప్పుడు సంబంధాన్ని చూసి వివాహం చేశాడు. ఆ వివాహం పెళ్లి కూతురు ఎవరు అని అంటే తామారు.
తామారుతో వివాహమైంది. వివాహం అయింది కానీ వివాహమైన తర్వాత కొన్ని రోజులకే భర్త చనిపోయాడు. ఎవరు చనిపోయారండి? చూడండి, ఎవరైనా సరే వివాహమైన తర్వాత చక్కగా కోడలు గారు ఇంటికి అడుగు పెట్టింది అనుకోండి, అసలు కోడలు గారు ఇంటికి అడుగు పెట్టకముందే అత్త హృదయంలో దబడబడబడబడ ఆలోచనలు వస్తూ ఉంటాయి, ఎలా ఉంటుందో ఏం చేస్తుందో అంటే. పూర్వపు దినాల్లోనంటండి, అమ్మ కోడలికి చెప్పేవారంట, అంటే కూతురికి చెప్పేవారంట, అమ్మా నువ్వు పొరుగింటికి వెళ్తున్నావమ్మా, అక్కడ అందరినీ కూడా కలుపుకో అమ్మా, చక్కగా ఉండమ్మా, అలాగా ఏ వాళ్ళు ఏమన్నా ఏం నువ్వు మాట్లాడకమ్మా అని అన్నీ చెప్పేవారంట. ఇప్పుడు అత్తోరికి చెప్తున్నారండి. ఏం ఏం చేస్తున్నారండి? అత్తోరికి చెప్తున్నారు, ఏమండి మీ ఇంటికి కోడలు రాబోతుంది కదండి, మీరు చక్కగా కాస్త ఏం మాట్లాడకుండా మీరు ఉండండి అని చెప్తున్నారు. కారణం ఏంటంటే పూర్వపు రోజుల్లో అత్త ఏమనంటే కోడలు పొరపాటున పడుతూ ఉండేది. ఇప్పుడు అత్త ఏమని అనాలన్నా అత్త భయపడిపోతుంది, అసలు నేనేమనంటే నేను ఉంటానో లేననే డౌట్ వచ్చేస్తుంది. దేవునికి స్తోత్రం. అలాంటి రోజులు వచ్చేసాయి. కానీ ఇక్కడ చూడండి, ఈమె వివాహమైన తర్వాత వెంటనే భర్త చనిపోయాడు. అదే మనలో ఎలాంటి పరిస్థితి ఎదుర్కొంటే ఆ నోట ఆ నోట ఆ నోట ఏమంటారండి? వివాహం అయిందో లేదో, మరి ఎక్కడి నుంచి వచ్చిందో ఏంటో, ఈ సంబంధం ఏంటో ఏంటో అడుగు పెట్టగానే భర్త చనిపోయాడు. మన ఇంట్లో ఉన్న పెద్ద కొడుకు చనిపోయాడు, ఏమి ఏమని కాలు పెట్టిందో అని ఎన్ని శాపనార్థాలు పెడతారండి. ఇప్పుడు ఆమె భర్త చనిపోవడం వలన అసలు ఆమె ప్రమేయం ఏమైనా ఉందా? మీరు తర్వాత జాగ్రత్తగా చదువుకోండి. ఆమె ఆ భర్త చనిపోవడానికి ఆమె ఏమైనా కారకురాలా తామారు అనంటే కానే కాదు. ఆమె ఏం చేయలేదు, పరిస్థితులు బట్టి అతడు చనిపోవాల్సి వచ్చింది. సరే, ఆ రోజుల్లో ఇలాగా కుమారుడు, పెద్ద కుమారుడు ఒకవేళ వివాహమై చనిపోతే తర్వాత తన తమ్ముడికిచ్చి వివాహాలు చేసేవారు. అలాగే తర్వాత తమ్ముడైన ఓనానుకిచ్చి వివాహం చేశారు. ఓన్లే పెద్ద కొడుకు చనిపోయాడు కదా, రెండో కుమారుడు ఉన్నాడు కదా, ఈ రెండో కుమారుడు ద్వారా మరిది ద్వారా వివాహం జరిగించి, సరే మళ్ళా ఈమెను కలుపుకుందాం, ఈమెను బాగా చూసుకుందామని ఈ విధంగా ఆలోచించి వివాహం చేశారు. విచిత్రం ఏమైందో తెలుసండి, వివాహం చేసిన తర్వాత కొన్ని రోజులైన తర్వాత ఈ రెండో కుమారుడు కూడా చనిపోయాడు. తామారు బాగానే ఉంది, ఏండి తామారు బాగానే ఉంది, కానీ ఇద్దరు చనిపోయారు. ఇప్పుడు చూడండి, ఇంకా ఎంత నిందలు వస్తాయి, ఇంకా ఎన్ని పరిస్థితులు వస్తాయి, ఇంకా ఎంతగా ఆమెను అనరాని మాటలు అనరాని మాటలు అనరాని మాటలు అంటారు. అలాగా ఎన్నో బహుశా అనే ఉంటారు, ఆమె పడే ఉంటుంది. ఇంకా ఒక నిర్ణయానికి వచ్చేసారు యూదా గారు, తన మావయ్య గారు. అమ్మా తామారు, నాకు ఇంకా ఒక్కడే కుమారుడు ఉన్నాడమ్మా, మూడవ కుమారుడు, ఆడి కాస్త వయసు రావాలి, కాబట్టి ఏమనుకోవద్దు, నువ్వు మీ తండ్రి ఇంటికి వెళ్ళిపో, నువ్వు మీ తండ్రి ఇంటికి వెళ్ళిపో అని డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ఈ తామారును యూదా ఏం చేశాడో తెలుసా అండి? పంపించేశాడు. ఈమె వెళ్తేనే గాని శనిపోదు మా ఇంట్లో అన్నట్టుగా పంపించేశాడు. అసలు ఇప్పుడు ఈ తామారు ఎవరికి చెప్పుకోవాలి? ఇప్పుడు ఈ తామారు తన తండ్రి ఇంటికి వెళితే, అమ్మా ఎందుకు వచ్చావమ్మా అంటే, నేను అడుగు పెట్టానో లేదో నా మొదటి భర్త చనిపోయాడు, తర్వాత ఇంకో తమ తమ్ముడిని చేసుకుంటే అతను కూడా చనిపోయాడు, నా జీవితం ఏంటి అని ఎంత దుఃఖముతో మరలా తండ్రి ఇంటికి అడుగు పెట్టాలండి. సర్వసాధారణంగా కూతురు అల్లుడు గారు ఇద్దరు కూడా వస్తేనే సంతోషం, పిల్ల పాపలతో వస్తేనే ఆనందం, వస్తేనే ఎంతో సంబరం. ఒక్కతే తిరిగి వచ్చిందనుకో ఆ తల్లికి తండ్రికి ఎంత బాధో తెలుసా? ఏమ్మా ఎందుకు వచ్చావు ఒక్కదాన్ని, అల్లుడు గారు ఏరి, పిల్లలేరి ఆ నా మాట ఇంట్లేదు వదిలేసి వచ్చాను, అమ్మా అయ్యమ్మే అని ఆహ్వానిస్తారు ఎవరైనా? ఈ రోజుల్లో అలాంటి తల్లులు కూడా ఉన్నారు కాబట్టి కుటుంబాలు అలా నాశనం అయిపోతుంది. నువ్వు మాట పడడానికి వీల్లేదు, వచ్చాయి నేను చూసుకుంటా, మనం లేరా, మన వంశం ఏంటి, మనం ఏంటి, వచ్చేసాయి అని అంటున్నారు. ఆమెమో సర్దుకొని వచ్చేస్తారు. తర్వాత భర్త మంచుడు కాబట్టి అమ్మా అలా వెళ్ళకూడదమ్మా, అందరూ అలా అంటారమ్మా, రా పోలీ నేనే తగ్గుతానని చెప్పి మరలా తెచ్చుకొని కాపురాలు చేసుకుంటున్నారు ఈ రోజుల్లో. ఏమండి చూడట్లేదా? చాలా చూస్తున్నాం. కానీ ఇక్కడ తామారు జీవితం మాత్రం చాలా విచిత్రమైన సంగతి సంగతి జరిగింది. ఏంటంటే చాలా దుఃఖముతో బాధతో తండ్రి ఇంటికి వెళ్ళింది. తండ్రి ఇంటికి వెళ్తే ఏం చేయాలో తెలియని పరిస్థితి, అలాగే ఉండిపోయింది. తర్వాత మామూలుగా అయితే ఒక్కసారి వివాహం అయిన తర్వాత ఆ వంశాన్ని వృద్ధి చేయవలసిన బాధ్యత ఆ స్త్రీకి ఉంటుంది. ఆ వంశానికి కట్టుబడి ఉండాలి. ఇంకా మొత్తానికి ఏం చేయలేని పరిస్థితులు ఆమె అలా ఉండిపోతే ఈమె తామారు ఒక నిర్ణయానికి వచ్చింది. నేను నా తండ్రి ఇంటి అమ్మాయిని కాదు, ఇప్పుడు నేను నాకు వివాహం అయింది, నేను ఆ ఇంటి కోడల్ని, అనగా నా తర్వాత వంశము రావాలి అని అంటే ఆ ఇంటి నుండే రావాలి అని ఒక రోజు తన మావ అయిన యూదా గారు అటువైపు నుంచి వెళుతూ ఉంటే అటువైపు నుంచి వెళ్తూ ఉంటే ఈమె ముసుగేసుకొని ముసుగేసుకొని అలా ఉండగానే యూదా తెలియకుండానే తామారుతో తప్పు చేస్తాడు. తామారుతో తప్పు చేసిన తర్వాత సైలెంట్గా వచ్చేస్తే తర్వాత తామారు గర్భవతి అవుతుంది. తామారు గర్భవతి అయిన తర్వాత ఎవరి ద్వారా ఈ గర్భవతి అయింది అని చెప్పేసి ఆరా తీశారు. ఆరా తీసి ఆమె ఆమె దగ్గరికి వచ్చి నువ్వు ఎవరి ద్వారా గర్భవతి అయ్యావంటే ఇదిగో ఆనవాలు కర్ర దారం అని అవన్నీ పంపిస్తుంది. అసలు ఎందుకు చేసావంటే, ఈ యూదా చేసింది ఏంటో తెలుసండి, ఈ తామారును వదిలించేసుకుందాం అనుకున్నాడు. ఎందుకు అనంటే యూదాకి ఇంకొక కుమారుడు ఉన్నాడు కదా, మూడవ కుమారుడు. ఆ మూడవ కుమారునిచ్చి వివాహం చేయాలి. కానీ ఈ మూడవ కుమారుడికి వయసు వచ్చినప్పటికీ కూడా వివాహ వివాహ ప్రస్తావన ఏమాత్రం తీసుకురావట్లేదని తామారు ఏం చేసిందో తెలుసండి, ఈ విధమైన రూట్లోనికి వెళ్ళింది. అప్పుడు యూదా అంటే నిజంగా నేనే నీతి మాలిన వాణ్ణి, కానీ ఈ తామారు మాత్రం నీతిమంతురాలే అని చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇదంతా చరిత్ర ఎక్కడుంది అని అంటే ముప్పై ఎనిమిదో అధ్యాయంలో ఉంది, మొదటి నుండి చివరి వరకు చదువుకోండి. ఇలాంటి తామారును యేసుక్రీస్తు ప్రభు వంశావళిలో దేవుడు చేర్చాడు. కారణం ఏంటంటే తామారును అందరూ అపార్థం చేసుకున్నా నా దేవుడు మాత్రం అర్థం చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. తామారును అందరూ నువ్వేంటి, నువ్వు అడుగు పెడితే ఇలా నాశనం అయిపోతుందని అనుకుంటే నా దేవుడు మాత్రం ఆ తామారు యూదాలో నుండే దేవుని యొక్క యేసుక్రీస్తు ప్రభు వంశావళిని తీసుకొని వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవ్వరు అయినా సరే మనల్ని ఒకవేళ అర్థం చేసుకోకపోతే, ఎవరైనా మనల్ని అపార్థం చేసుకున్నట్లయితే మనల్ని అర్థం చేసుకునే దేవుడు ఉన్నాడు. ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. రెండవ పేరు నేను చెప్పి ముగించేస్తాను, తర్వాత వీలుంటే ఎప్పుడైనా చెప్తాను. రెండవ పేరు ఏంటంటే రహాబ్. ఎవరండి? రహాబ్. యెహోషువ గ్రంథంలో రెండవ అధ్యాయంలో ఈ రహాబు గురించి ప్రస్తావన మనకు కనబడుతుంది. ఎవరు ఈ రహాబు అని మనము ఆలోచన చేస్తే ఆమె ఎవరండి? వేశ్య. సమాజం ఆమెను ఏమని గుర్తించిందండి? వేశ్య. వేశ్య పనులు చేసుకుని బ్రతుకు తెరువు కోసం వేశ్య పనులు చేసుకునే స్త్రీ అని చెప్పేసి రహాబును వేశ్య అని సమాజం గుర్తించింది అండి. మాట అనడం చాలా ఈజీ అనండి. అసలు ఆమె తను నిజంగా అనుకునే ఆ వేశ్య వృత్తిలోనికి వచ్చిందా? ఈ ప్రపంచంలో ఎవ్వరు కూడా నేను వేశ్యలోనికి వెళ్ళిపోవాలి అని ఎవరు అనుకోరు. వేశ్య వృత్తిలోనికి వెళ్ళిపోవాలని ఎవరు అనుకోరండి. మరి ఎలాగా పరిస్థితులు ఆ విధంగా దారితీస్తాయి? ఏంటండి పరిస్థితులు మొత్తానికి ఏదో ఒక విధముగా ఏదో ఒక విధంగా ఏదో ఒక విధంగా కావాలని చేయరు. కానీ ఎవరో మోసం చేసి, ఎవరో బ్లాక్మెయిల్ చేసి మొత్తానికి పరిస్థితులు ఆ విధంగా దారితీస్తాయి. ఈ రహాబు అనేటటువంటి ఆమెను వేశ్యగా సమాజాన్ని గుర్తిస్తే, సమాజము రహాబును వేశ్యగా చూపిస్తే, నా దేవుడు ఆ రహాబు నుండి తన వంశావళిని తీసుకొని వచ్చాడు. దేవునికి స్తోత్రం. అలాగే చూడండి, మనం దా మనం దారిలో వెళ్తూ ఉన్నప్పుడు ఆ ట్రైన్లో, రైల్వే స్టేషన్లో గేట్ల దగ్గర నపుంసకులు వాళ్ళు ఎదురవుతూ ఉంటారండి. నపుంసకులు, ఇంకా మన భాషలో చెప్పాలంటే మీకు తెలుసు. అలాంటి వారు మనం ఎదురునప్పుడు వెంటనే చీదరించుకుంటాం, వెంటనే పక్కకు జరిగేస్తాం, వెంటనే డబ్బులు వేయడానికి కూడా ఆలోచిస్తూ ఉంటాం, వెంటనే చీదరించుకుంటాం. ఇంకా కొంతమంది అంటారు, అలాగా అడుక్కోకపోతే ఏదైనా పని చేసుకోవచ్చు కదా అని అంటారు. ఓకే, నువ్వు పనిస్తావా? ఇవ్వవు. పోనీ మీ ఇంట్లో ఒక పోర్షన్ ఖాళీ ఉంటే అద్దెకిస్తావా ఒక నలుగురికి? ఇవ్వవు. చేర్చుకుంటావా? చేర్చుకో. ప్రేమగా మాట్లాడతావా? లేవు. అసలు సమాజం ఎవరు కూడా వారిని గుర్తించినప్పుడు వారు ఏ విధంగా జీవించాలి? పోనీ వాళ్ళందరూ ఏమైనా అనుకొని కలిగి అనుకొని పుట్టారా? వాళ్ళ ప్రమేయం ఏమైనా ఉన్నదా అంటే లేదు. కొన్ని కొన్ని హార్మోన్స్ ప్రాబ్లమ్స్ వలన వారు అలాగా మార్చబడ్డారు. అలాంటి వారు సమాజం సమాజం అలాంటి వారిని దూషిస్తే అలాంటి వారిని నా దేవుడు ప్రేమించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. సుంకలను పాపులను వేశ్యలు మీకంటే ముందు దేవుని రాజ్యంలో వెళ్తారని పరలోకంలో సపరేట్గా వారి కొరకు దేవుడు ఒక ప్లేస్ని ఏర్పాటు చేశాడండి. దేవునికి స్తోత్రం. చూడండి, సమాజము వీరిని దూరంగా చూసింది, సమాజం వీరిని వెలివేసినట్టుగా చూసింది. కానీ దేవుడు మాత్రం వీరిని పట్టించుకున్నాడు. దేవుడు మాత్రం వీరిని ప్రేమించాడు. దేవుడు మాత్రం వీరిని హక్కున చేర్చుకోవడం మాత్రమే కాకుండా తన వంశావళిలో ఏమైనా చేర్చుకున్నాడు. మూడవదిగా రూతు. ఎవరండి రూతు? ఎవరు అని మనం ఆలోచన చేస్తే ఆమె ఏ దేశస్తురాలండి? మోయాబు దేశస్తురాలు. మోయాబు దేశస్తురాలంటే ఆ వాళ్ళు ఎవరండి? మోయాబు జాతికి చెందినవారు. ఇంకా మనం ఆలోచన చేస్తే ఆ మోయాబు యొక్క సంతతి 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 ఎక్కడి నుండి వచ్చారండి? ఆదికాండం పంతొమ్మిదవ అధ్యాయం తీసి మనం ఒకసారి ముగించుకుందాం. పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం, ముప్పై ఆరు చదవండి అమ్మా. అలాగున లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు ఆమె తండ్రి వలన గర్భవతులైరి. వారిలో పెద్దది కుమారుని కని వానికి మోయాబు అను పేరు పెట్టాను. ఇప్పుడు రూతు ఏ వంశ, ఏ దేశస్తురాలు, ఏ జాతికి చెందిందంటే మోయాబు జాతికి చెందింది. ఆ మోయాబు యొక్క మూల పురుషుడు ఎక్కడి నుండి వచ్చాడంటే ఇదిగో లోతు తన పెద్ద కుమార్తె ద్వారా పాపము చేయడం ద్వారా అక్కడి నుండి పుట్టిన వ్యక్తే మోయాబు. ఆ మోయాబు నుండి వచ్చారు. అయితే దేవుడు మోయాబుని శపితమైన జనాంగంగా చూశాడు. ఆ ప్రజలందరినీ కూడా దేవుడు ఇష్టపడలా. అయితే ఆ మోయాబులో నుండి రూతు తన అత్తైన నయోమితో, అమ్మా నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనం, నువ్వెక్కడికి వెళ్తే అక్కడ ఉంటాను, ఏ విధంగా నువ్వు జీవిస్తే అక్కడ నేను జీవిస్తాను, అవసరమైతే నువ్వు ఎక్కడ చనిపోతే అదే నేలలో నేను కూడా పాతి పెట్టబడతాను, నీ దేవుడే నా దేవుడమ్మా అని రూతు ఎప్పుడైతే దేవుణ్ణి రక్షకుడిగా అంగీకరించిందో శపితమైన జనాంగం కాస్త ఆ రూతు నుండి ఆశీర్వాదకరంగా మారారు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
మన జీవితాలు ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఛీ, నా జీవితమే శపితమైన జీవితం, నా జీవితము నా బ్రతుకింతే అని ఎప్పుడు కూడా అనుకోకూడదు. ఎందుకనంటే శపితమైన జనాంగాన్ని దేవుడు ప్రేమించి ఆశీర్వాదకరముగా మార్చాడు. అది రూతును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు అండి. అపార్థమైన వారిని అర్థం చేసుకున్నాడు. వేశ్యలుగా వేశ్యలుగా సమాజం వెలివేసిన వారిని హక్కున చేర్చుకున్నాడు. శపితమైన జనాంగాన్ని ప్రేమించి ఆశీర్వాదకరంగా మార్చి, ఇదిగో మీ అందరి కొరకే నేను జన్మించాను, ఈ నేనే రక్షకుడిగా మీ కొరకు జన్మించాను, ఇంకా మీరు ఎవ్వరు కూడా అపార్థం అవ్వకూడదు, మీరందరూ కూడా సమాజానికి అర్థం అవ్వాలనే ఈ వంశావళిని దేవుడు లిఖింపజేశాడు. దేవునికి స్తోత్రం. నిజమైన క్రిస్మస్ అంటే ఏంటి అని అంటే యేసుక్రీస్తు ప్రభు వలె మనం ఇతరులు ప్రేమించాలి, యేసుక్రీస్తు ప్రభు వలె ఇతరులు మనం అర్థం చేసుకోవాలి, యేసుక్రీస్తు ప్రభు వలె ఇతరులు మనం చేర్చుకుంటే అదే నిజమైన క్రిస్మస్. యేసుక్రీస్తు ప్రభు సమాజాన్ని ఏ విధంగా ప్రేమించాడో, ఏ విధంగా హక్కును చేర్చుకున్నాడో, ఏ విధంగా వారిని ఆదరించాడో మనము కూడా ఇతరులను అలా ప్రేమించి పట్టించుకొని ఆదరిస్తే అదే నిజమైన క్రిస్మస్. మీరు ఎక్కడ ఏ కులం ఏ మతం వారైనా తీసుకోండి, మేం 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 అంటారే కానీ మన ఈ దేవుని దగ్గరికి వచ్చేసరికి యేసుక్రీస్తు ప్రభు, యేసుక్రీస్తు అనే దేవుడు అందరికీ ప్రభు, కొందరికా కాదు, అందరికీ ప్రభు. ఎవరైనా దీనిలో రావచ్చు, ఎవరైనా ఈ దేవుని కొలవచ్చు, ఎవరైనా ఈ దేవుణ్ణి పూజించవచ్చు, ఎవరైనా ఈ దేవుని ఆరాధించవచ్చు. అవసరమైతే ఎవరైతే దేవుని పరిపూర్ణంగా ప్రేమించి ఆ దేవుని యొక్క ఆత్మను పొందుకుంటారో వారికి కూడా దేవుడి సేవ బాధ్యతని ఇచ్చేసాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇదే నిజమైన క్రిస్మస్. కాబట్టి ఎవరైనా నేను నన్ను చాలా మంది అపార్థం చేసుకుంటున్నారు అని అంటే నేను అర్థం చేసుకునే దేవుడు ఉన్నాడు, ఆయన యేసుక్రీస్తు ప్రభు. నన్ను సమాజం వెలివేసినట్టుగా చూస్తుందంటే నా దేవుడిని ప్రేమించి హక్కున చేర్చుకున్నాడు. అదే నిజమైన క్రిస్మస్. నా జీవితము నా కుటుంబమే శాపము కుటుంబం అని అనుకుంటే నీ కుటుంబాన్ని ఆశీర్వాదకరంగా మార్చడానికే నా యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఇదే నిజమైన క్రిస్మస్. ఈ క్రిస్మస్ సందేశం ద్వారా దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించి వర్ధిల్లింప చేయును గాక. ఆమేన్.